హాయ్ అండి, welcome to Abhinfo. చాలా మంది అయితే అడుగుతున్నారు కాబట్టి వీడియో అయితే చేస్తున్నాను. ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి సర్వేకి అయితే అధికారులు అయితే వస్తున్నారు. చాలా మంది ఇళ్ళకు రావట్లేదు, మరి మా ఇంట్లోకి ఎప్పుడు వస్తారు, మరి మేము ఫోన్ చేసినప్పుడు అందుబాటులో లేమని చెప్పేసి చాలా మంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. మరి వస్తారా రారా, మరి మాకు ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి. అయితే దానికోసం ఈ వీడియో అయితే నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రమే. ఇక వివరాలకు వెళ్దాం. ఈ ఏదైతే indiramma house scheme ఉందో 5 డేస్ మాత్రమే ఈ అప్లికేషన్కు సంబంధించి గతంలో స్వీకరిస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్పారు. అయితే ఇప్పుడున్న మనకున్న సమాచారం వరకు జనవరి ఫస్ట్ వీక్ వరకు ఈ ఎవరైతే ప్రజాపాలన అప్లికేషన్ అయితే చేసుకున్నారో వారికైతే ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి వాళ్ళైతే మీ ఇంటికి వచ్చి మీ వివరాలను సేకరిస్తారు. ఇది ప్రజెంట్ మనకి ఈరోజు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే అనౌన్స్మెంట్ అయితే చేశారు. దాని ద్వారా ఎవరైతే నిరుపేదలు ఉంటారో వారికి పూర్తి స్థాయిలో ఈ indiramma illu verification అనేది చేసిన తర్వాత మంజూరు చేయాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించడం జరిగింది. అయితే ఫస్ట్ ఫేజ్ లో వచ్చేసి ఎవరైతే వితంతువులు అలాగే వృద్ధులు ఖాళీ స్థలంలో ఉన్న పేదలు ఎవరైతే ఉంటారో వారికైతే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అధికారులను అయితే ఆదేశించడం అనేది జరిగింది. మొత్తానికైతే ఏదేమంటే మీకు ఒకవేళ ఈ సర్వేకి సంబంధించి ఎవరైనా అధికారులు రాకపోతే మాత్రం మీకు మీ ఏరియాలో ఎక్కడైతే సర్వే చేస్తున్నారో అక్కడికి వెళ్ళి కలవండి. సరే ఇలా మనం కాల్ వచ్చింది, మాకు ఇట్లా సర్వే చేస్తామని చెప్పారు, లేదా మీరు వచ్చి వెళ్ళారంటే మేము అందుబాటులో లేము, మరి మా ఇంటికి వచ్చి సర్వే చేయాలని చెప్పేసి మీరు వారికి చెప్తే మాత్రం 100% మీ ఇంటికి వచ్చి మీ వివరాలన్నీ సేకరించి వాళ్ళు ప్రజా ఏదైతే indiramma app తీసుకొచ్చారో దానిలో ఎక్కించడం అయితే జరుగుతుంది. తర్వాత ర్యాండమేషన్ పద్ధతిలో ఈ లక్కీ డ్రా ద్వారా మీకైతే ఈ ఇండ్లు అనేది తీస్తారు. తర్వాత ఇందిరమ్మ కమిటీల ద్వారా మీకు ఈ ఎవరైతే అర్హులు ఉంటారో పేదలు వారిని అయితే గుర్తిస్తారు. తర్వాత మీకైతే ఈ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి అమౌంట్ అయితే వస్తుంది. ఇది ప్రజెంట్ అప్డేట్ అండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేయండి, సపోర్ట్ చేసి లైక్ చేయండి. అలాగే మీరైతే ఈ జనవరి ఫస్ట్ వీక్ వరకు ఈ అప్లికేషన్ సంబంధించి స్వీకరిస్తామని మాకు చెప్పారు కాబట్టి మీరైతే డిలే అయితే చేయదు. వీలంత త్వరగా ఈ అప్లికేషన్ సంబంధించి ప్రక్రియ మీరైతే పూర్తి చేసుకోండి, మీ వంతు బాధ్యతగా ఇదండి. అలాగే తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.